Jaya Jaya హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరితగల తల్లి నీ రాజనం, తరతరాల చరితగల తల్లి నీ రాజనం. పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార, జాతిని జాగృత పరిచే గీతాల జనజాతర. జానపద జనజీవన జావళీలు జాలువార, జాతిని జాగృత పరిచే గీతాల జనజాతర. వేల కొలదిగ వీరులు నేల ఒరిగిపోతేనే, వేల కొలదిగ వీరులు నేల ఒరిగిపోతేనే, తరగనిది నీ త్యాగం మరువనిది శ్రమయాగం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ భాగ్యనగరి గొప్ప వెలుగు చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడుపంగ, పచ్చని మానేలల్లో పసిడి సిరులు పండంగా. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను తడపంగ, పచ్చని మానేలల్లో పసిడి సిరులు పండంగా. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజలు కలలు పండాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ.